Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే doctor contact number eight three two eight five six one nine seven five లేదా nine seven zero three double seven four seven double one call చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చు. ఫ్రెండ్స్, ఇంతకుముందు వీడియోలో నేను రావి చెట్టు యొక్క గింజలతోటి మగవారికి ఏ విధంగా ఉపయోగపడుతుంది, లైంగిక శక్తి కానివ్వండి, వీరవృద్ధి ఎలా ఉపయోగపడుతుంది అనేది చెప్పడం జరిగింది. ఈరోజు నేను స్త్రీలకు కూడా ఈ కాయలు ఏ విధంగా ఉపయోగపడతాయి, ఎలాంటి ప్రాబ్లమ్స్ స్త్రీలకు ఖచ్చితంగా క్యూర్ అవుతుంది అనేది నేను చెప్పబోతున్నాను. సో మీకు ఆల్రెడీ దా దాదాపుగా చాలా మందికి కూడా రావి చెట్టు అనేది తెలుసు. సో మళ్ళీ ఒకసారి చూపిస్తున్నా మా వ్యూవర్స్ కోసం. ఇవి రావి చెట్టు యొక్క కాయలు, పక్వానికి వచ్చినటువంటి రావి చెట్టు యొక్క గింజలు ఇవి. వీటిని ఎక్కువ మోతాదులో సేకరించండి. బయట ఇవి చాలా రేటు ఉంటుంది, బట్ ఈ సమయంలో అంటే ఎండాకాలంలో ఈ రావి చెట్టు యొక్క కాయలు అనేటివి పక్వానికి వచ్చి కింద పడి రాలిపోతూ ఉంటాయి. మంచిగా తీసుకొని, అంటే అలా పక్వానికి వచ్చి వాటిని జాగ్రత్తగా తీసుకొని శుభ్రపరిచి ఎండబెట్టి బాగా ఎండిన తర్వాత దంచి పొడిలాగా చేసి నిల్వ ఉంచుకోండి. ఇక ఇవి దేనికి పనిచేస్తాయి స్త్రీలకు అనేది మనం ముఖ్యంగా తెలుసుకోవాలంటే గర్భదోషాలకు. అంటే చాలా మంది స్త్రీలు PCOD సమస్యతో బాధపడుతూ ఉంటారు. అంటే గర్భాశయంలో నీటి బుడగలు, ఇలాంటి కారణాల వల్ల ఏమవుతుందనంటే పిల్లలు పుట్టడం అనేది జరగదు. లేదనంటే త్వరగా పిల్లలు పుట్టిన అంటే కన్సీవ్ అయిన తర్వాత వెంటనే మళ్ళీ అంటే I mean ఆ గర్భం అనేది నిలవకపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. సో ఇలాంటి సమస్యలు కనుక అంటే గర్భాశయానికి సంబంధించినటువంటి ఎలాంటి దోషాలు ఉన్నా, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా సరే ఈ రావి చెట్టు యొక్క గింజలు అనేటివి చాలా అద్భుతంగా పనిచేస్తాయి. మీరు చేయవలసిన ఈ గింజలు ఎక్కువ మోతాదులో సేకరించి బాగా ఎండబెట్టి దంచి పొడిలాగా చేసుకుని నిల్వ ఉంచుకొని ప్రతిరోజు ఉదయం పూట పరికడుపున ఒక చెంచాడు ఈ పొడిని పాలలో కలుపుకొని కండ చక్కెర కలుపుకొని ప్రతిరోజు తాగుతూ మంచి ఆహార పదార్థాలు, ముఖ్యంగా పథ్యం చేయాలి. పథ్యం అన్ని కూడా మళ్ళీ నేను చెప్తాను. దీనికి వచ్చేసి పులుపులు కానివ్వండి, పచ్చళ్ళు, వేపులు, నాన్ వెజ్, అలాగే ఆల్కహాల్ కానీ, పొగ ఇలాంటివి అన్నిటి కూడా కొద్దిగా దూరంగా ఉంచాలి. ఓకేనా? కూల్ డ్రింక్స్ కానివ్వండి, అదేవిధంగా కాకరకాయ, ఆలుగడ్డ, వంకాయ ఇలాంటివి కూడా పూర్తిగా మానివేసి కేవలం కూరగాయలు, ఆకుకూరలు, ఆకుకూరలు అంటే అన్ని రకాల ఒక్క గోంగూర తప్పించి అన్ని రకాల ఆకుకూరలు తినొచ్చు. శనగపప్పులలో ఒక శనగపప్పు తప్పి మిగతా అన్ని పప్పులు కూడా మనం వాడుకోవచ్చు. ఇకపోతే కూరగాయలలో వచ్చేసి మిగతా అన్ని అంటే I mean బీరకాయ, బెండకాయ, గోరుచిక్కుడుకాయ, అలసందకాయ, క్యారెట్, క్యాబేజ్ ఇవన్నీ కూడా తీసుకుంటూ మజ్జిగ ఎక్కువగా వాడుకుంటూ ప్రతిరోజు ఉదయం పూట పరికరణ కనుక ఇవి తీసుకుంటుంటే కేవలము రెండు నుంచి మూడు నెలల్లోనే అన్ని రకాల గర్భదోషాలను పూర్తిగా తగ్గించడమే కాకుండా అన్ని రకాల PCOD సమస్య అంటే నీటి బుడగల సమస్య కూడా పూర్తిగా తగ్గిపోయి గర్భాశయం చాలా హెల్తీగా మారడం, పిల్లలు పుట్టడానికి ఎక్కువ శాతం అవకాశం కలగడానికి ఈ చిట్కా చాలా చక్కగా ఉపయోగపడుతుంది. మీ సమస్య కనుక తీవ్రంగా ఉన్నట్లయితే డాక్టర్ వారికైనా రావచ్చు. లేదు అని అంటే మీరు బయట ఎక్కడైనా మెడిసిన్ వాడుతున్నా ఒక ప్రత్యామ్నాయంగా దీన్ని కూడా వాడండి. తప్పకుండా మీకు రిజల్ట్ అనేది ఖచ్చితంగా రావడం జరుగుతుంది. ఒకవేళ సమస్య తీవ్రంగా ఉంటే నేరుగా మా వద్దకు రండి, లేదంటే మా యొక్క కాంటాక్ట్ చేసి దీనికి సంబంధించినటువంటి పూర్తి మెడిసిన్ కూడా పూర్తి అవగాహన కూడా మేము కల్పిస్తాము. సో మెడిసిన్ కావాలన్నా కూడా మీ వద్దకు పంపించే అవకాశాలు కూడా మా వద్ద ఉన్నాయి. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.